అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ఇప్పుడు చూసుకుంటే అంబటి రాంబాబు గారు ఎప్పుడే జస్ట్ ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేశారు. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడే ఒక అంశం ఏంటంటే, నాకు మనోభావాలు దెబ్బతిన్నాయి, నన్ను ఉద్దేశించి ముఖ్యంగా అంబటి రాంబాబు అనే నేను నా మీద అసభ్యకర పోస్టులు పెడుతున్నారు, నాకు మనోభావాలు దెబ్బతిన్నాయి, మరి నేను కంప్లైంట్ పెడితే తీసుకునే ఎవరు లేరు అన్నట్టు చాలా దారుణంగా బాధపడుతూ మాట్లాడాడు అన్న. ఏంటి అలా ఈ మనోభావాల విషయం గురించి ఏంటన్న విషయం?
అంటే తీసుకోకపోవడం ఏం లేదు, ఆయనే చెప్తున్నాడు నేను కంప్లైంట్ ఇచ్చాను, కంప్లైంట్ ఇచ్చి వస్తున్నాను అని. సో మనోభావాలు, మన వీరసింహారెడ్డిలో మంచి పాట ఉంటుందండి దీని మీద, మేబీ అది ఏమైనా గుర్తొచ్చి ఉండొచ్చు. సరే, ఆ సాంగ్, మరి ఆ సాంగ్ వేసుకోవచ్చేమో ఈయనకి పాపం, ఎందుకంటే ఆయన బాధ అంతా ఇంత కాదండి, ఈ రోజు నుంచి కాదు. పాపం ఆయన ఏ రోజైతే సంజన సుకన్యతో ఆయన ఆడియో లీక్ అయిందో ఆ రోజు నుంచి పాపం దాన్ని ఏ విధంగా తట్టుకోవాలో, దాన్ని ఏ విధంగా ఆపుకోవాలో, దానికి ఏ విధంగా సమాధానం ఇచ్చుకోవాలో తెలియక ఏది పడితే అది మాట్లాడతారు. మనం ఒకసారి చూసుకుంటే అంబటి రాంబాబు గారిని నేను ఒక్కటి గుర్తు చేయదలుచుకున్నా. మనోభావాలు దెబ్బతినడం అంటే ఇక్కడ వాక్ స్వతంత్రం అనేది ఒకటి ఉంటుందండి. మనకు దేవుడు నోరిచ్చాడు కదా అని, లేదంటే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో వాక్ స్వతంత్రం అనే ఒక అంశాన్ని పొందుపరిచారు కాబట్టి మన నోటికి ఏదొస్తే అది మాట్లాడేయవచ్చు, మాట్లాడేసి అది మన వాక్ స్వతంత్రం అని చెప్పి తిరిగి నోరులేసుకొని పడిపోవచ్చు అనుకుంటే ఈరోజు చేతగానోళ్ళు ఎవరూ లేరండి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ, మరీ ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో. ఆ రోజు మీరు కొట్టారు, నోటికి ఎంత వస్తే అంత బరి తెగించేసి, నోటికి ఎంత వస్తే అంత ప్రెస్ మీట్ పెట్టి మరీ అమ్మల్ని వాళ్ళని మాట్లాడిన రోజులు ఉన్నాయి. మర్చిపోయారు అంబటి రాంబాబు గారు. ఈరోజు సీమరాజా గారు వీడియోలు చేస్తూ ఉన్నా, లేదంటే మీరు చెప్తున్నట్టు టీడీపీ సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నా, ఎక్కడా మీ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని తీసుకురాలేదు బయటికి, మీ వ్యక్తిగత జీవితాల్ని తెర మీదకి తీసుకురాల. ఈరోజు సంజన సుకన్య అనేది మీ వ్యక్తిగత జీవితం అయి ఉండొచ్చు. మరి మీరు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం, ఆయన భార్యల గురించి మీరు మాట్లాడిన విధానం, ఆయన క్యారెక్టర్ గురించి మీరు మాట్లాడిన అంశం, ఇవన్నీ మర్చిపోయారు. చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారి పుట్టుకతో సహా మీరు అవమానించిన విధానం అన్నీ మర్చిపోయారు. ఈరోజు సంజన సుకన్య అని టైటిల్ పెట్టారంట, మీ మనోభావాలు దెబ్బతిన్నాయంట.
వాక్ స్వతంత్రం అంటే ఏంటో మీకు తెలియకపోతే మీరు మా అందరికన్నా పెద్దోళ్ళు అంబటి రాంబాబు గారు తల కూడా నెరిసిపోయింది. భారతీయుడి సినిమాలో కమల్ హాసన్ గారికి గనక ఎంత తెల్ల జుట్టు ఉంటుందో అంతకన్నా అద్భుతమైన తెల్ల రంగు మీ నెత్తి మీద మీ గడ్డానికి కనిపిస్తూ ఉంది. అంత అనుభవం కలిగిన వారు ఈరోజు మాట్లాడే విధానంలో ఏ విధంగా మాట్లాడొచ్చు, ఏ విధంగా మాట్లాడకూడదు అని నాలాంటి వాడితో చెప్పించుకునే స్థాయికి మీరు దిగజారిపోయారంటే అంబటి రాంబాబు గారు, ఇంకింతకన్నా దారుణమైన విషయం ఇంకోటి లేదు. గత ఐదేళ్లలో మీరు అధికారం ఉన్నారు, మీ కింద కుర్చీలు ఉన్నాయి కాబట్టి మీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేసి అవమానించేస్తే సరిపోయిందిరా అనుకున్నారు. రేపు అనే రోజు ఒకటి ఉంది, వాళ్ళకు కూడా ఒక రోజు వస్తుంది, ఆ రోజు మనల్ని కూడా అంటారు, మనం కూడా పడాలి అన్న ఆలోచన మీకు ఆ రోజు లేదు. అయితే ఇక్కడ చిన్న చేంజ్ ఏంటంటే ఇక్కడ ఒక క్రమశిక్షణతో కూడిన విమర్శ వస్తుందండి. ఇళ్ల ముందు ఇళ్లల్లో ఉన్న వాళ్ళు చిన్నపిల్లలతోనో ఆడవాళ్లతోనో టీవీ పెట్టుకుంటే చూడలేని సన్నివేశాలు వస్తున్న తరుణంలో వార్తలు పెట్టుకుని చూస్తారు. ఈరోజు ఆ వార్తలు కూడా అలాగే ఉంటే ఏ విధంగా ఇళ్లలో ఉన్న మహిళలు చిన్నపిల్లలు ఇబ్బంది పడతారో మనం గత ఐదేళ్లలో చూసాం. కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా టీవీ ముందు కూర్చున్నా, సోషల్ మీడియా ఓపెన్ చేసినా ఒక ప్రశాంతమైన ఆ ఇదిలో ముందుకు వెళ్తూ ఉన్నారు. కానీ మీరు మాత్రం మారట్ల. మీరు చేసిన వ్యాఖ్యల్లో కనీసం వన్ పర్సెంట్ కూడా వీళ్ళు చేయట్లేదే. మీరు చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతా ఉన్నారు. మీరు ఆ రోజు సుకన్యానో సంజనానో ఎవరో నాకు కరెక్ట్గా తెలియదు, ఆవిడ్ని మీరు ఇబ్బంది పెట్టడం, ఆవిడ తర్వాత వచ్చి చెప్పడం, అవన్నీ తెలీదండి ఎవరికి? మీ ఆడియో ఎవరు లీక్ చేశారు? ఎలా వచ్చింది బయటికి? ఆవిడ ఇవ్వకుండానే వచ్చిద్దా? ఆవిడ బాధ అనుభవించుండేనే కదా బయటికి పంపించుంటుంది. అది మాట్లాడితే మీకు ఈరోజు మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక పోస్ట్ చూపించారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అంబటి రాంబాబు గారు. అందులో తప్పే ఉందండి, సన్మానం అడిగారు, మెడలో దండేసి, కాకపోతే ఏంటంటే ఒక కార్టూన్ ఫోటోగా ఆయన తలబెట్టారేమో, అందులో తప్పే ఉంది. ఆ ఫోటోలో కూడా ఎక్కడ బూతు అనేది కనపడలేదు కదా. సో మరి అలాంటప్పుడు దాంట్లో తప్పే ఉంది, మీరు వెళ్ళి దాని మీద కేసు పెట్టడం ఏంటి? ఆ కేసుని పోలీసులు ఏ విధంగా స్వీకరించారు అనేది ఇక్కడ నా ప్రశ్న. సో మన అంబటి రాంబాబు గారి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. ఎంతసేపు మాట్లాడేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఆ మాట ఏంటి అంటే ఆయనకి వృత్తిరీత్యా మాట్లాడడం రాదు. వృత్తికి వంద మైళ్ళ దూరం వెళ్ళి మాట్లాడమంటే రాష్ట్రంలో ఉన్న మిగిలిన పనికిమాలిన అంశాలన్నిటి మీద ఆయన మాట్లాడగలడు. ఆ స్థాయి, ఆ స్టామినా, ఆ సత్తా అంబటి రాంబాబు గారికి ఉంది. మనం చూసాం కదా సినిమాల గురించి, సినిమా హీరోల గురించి లేదంటే ఇలాంటి సీమరాజా గారు లాంటి వాళ్ళ గురించి, ఇలాంటి వాటికి మీడియా ముందుకు వచ్చి మాట్లాడమంటే మాట్లాడతాడు తప్పితే, నువ్వు ప్రజలకు ఏం చేసావు, నీ నీ మీద పెట్టిన పోస్ట్ వల్ల ప్రజలకు ఏమన్నా నష్టం వచ్చిందా, లేదంటే నీ ఇంట్లో వాళ్ళు ఏమన్నా ఈ పోస్టు వల్ల ఇబ్బంది పడ్డారా అనేది ఆలోచించేది లేదు. ఆ రోజు మీరు లోకేష్ గారి తల్లిని అవమానించినప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు లోకేష్ గారితో సైతం ఎంత క్షోభ అనుభవించుంటారండి. ఏ అంబటి రాంబాబు గారు, మీ పుట్టుకను అవమానిస్తే మీ కోపం రాదా చెప్పండి సార్? మరి అలాంటి విమర్శలు ఏమైనా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయా మీ ఇళ్ల మీద కానీ, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద కానీ, మీ నాయకుల మీద కానీ? మీరు చేసిన అంశాలని మాట్లాడుతూ ఉన్నారు ఎవరైనా సరే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారంటే ఆయన తల్లికి చెల్లికి చేసిన అన్యాయం గురించి మాట్లాడుతున్నారు తప్పితే ఆయన ఏదో అక్కడ జరగంది, ఆయన చెయ్యంది ఎవరో మాట్లాడట్లేదు కదా. ఈరోజు సంజన సుకన్య గురించి మాట్లాడుతున్నా అది మీరు జరిగింది కాబట్టి మీ అంశంలో ఈరోజు సీమరాజా గారు మాట్లాడినా లేకపోతే ఇంకొకళ్ళు మాట్లాడినా ఇంకొకళ్ళు మాట్లాడినా మాట్లాడుతూ ఉన్నారు అంతే తప్ప మీరు చెయ్యని అంశాలను ఎవరూ ప్రస్తావించట్లేదు కదా ఇక్కడ. సో వాక్ స్వతంత్రం ఒకటి ఉంది కదా అని చెప్పి మనం ఏదైనా చేసేయచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు అని చెప్పి వీళ్ళు ఇష్టానుసారం చేస్తే మాత్రం రాజ్యాంగం అయితే ఒప్పుకోదండి. మేబీ మళ్ళీ వీళ్ళు ఏమన్నా అంటే మళ్ళీ వచ్చే అవకాశం అయితే కనపడట్లేదు. కర్మగాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కర్మగాలి. మళ్ళీ మాలాంటి వాళ్ళ టైం బాగోక ఆయన అధికారంలోకి వచ్చాడు అనుకోండి, మళ్ళీ రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఈసారి పూర్తి రాజ్యాంగంగా ఒక జీవోను కూడా తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈరోజు ఆ వర్ర రవీంద్రారెడ్డి లాంటి వాళ్ళు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు లేదంటే బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు వందల మంది పుట్టుకొస్తారు. ఇక సామాన్యులు కూడా రాష్ట్రంలో మాట్లాడే పరిస్థితి ఉండదు, నడిచే పరిస్థితి ఉండదు. ఇళ్లలో ఉన్న ఇళ్లలోకి దూరి మరీ వాళ్ళు చేయాలనుకుంది చేసే వెళ్తారు. కాబట్టి ఇలాంటి పనికిమాలిన ప్రెస్ మీట్లు, ఇలాంటి పనికిమాలిన విషయాల గురించి అంబటి రాంబాబు గారు మాట్లాడడం అనవసరం. దాని గురించి మనం చర్చించడం అంతకన్నా అనవసరం.
ఓకే, thank you అన్న.
ఓకే.